మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంపూర్ణ మద్దతిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి S C, S T, B C, Muslim, minority, క్రైస్తవ వర్గాల ప్రజలు ఆయన గెలుపు కోసం కృషి చేయాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. గారు అధికారంలోకి వస్తేనే పేద వర్గాల ప్రజలకు పట్టెడన్నం దొరుకుతుందని, జగన్ గారు కాకుండా ఎన్డీఏ అనే కూటమి అధికారంలోకి వస్తే పెట్టుబడి వర్గాలకు, పెత్తందారులకు అది ఉపయోగపడుతుందని, పెట్టుబడిదారు వర్గాలకు, పెత్తందారులకు, పేద వర్గాలకు మధ్య జరుగుతున్న రేపు సార్వత్రిక ఎన్నికల సంగ్రామంలో పేద వర్గాల సంక్షేమం కోరుకునే వ్యక్తి, పేద వర్గాల కోసం ఈ రాష్ట్రంలో అనేక పథకాలను ప్రవేశపెట్టి వారికి అండగా నిలబడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఈరోజు అమలవుతున్నటువంటి అనేక సంక్షేమ పథకాల